స్థానిక గోకవరం రోడ్లో ఎంపీడీఓ ఆఫీస్ పక్కన అంగన్వాడీల డిమాండ్లు సాధనకే డిసెంబర్ పన్నెండవ తేదీ నుండి నిరవధిక సమ్మె చేస్తున్నారు. అందులో భాగంగా రెండవ రోజు నిరసన దీక్షలో కూర్చొని ప్రభుత్వంపై తీవ్ర ఆవేదన వెల్లబుచ్చారు. వీరికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ విభాగం ఉపాధ్యక్షురాలు పోలినాటి బ్రహ్మానంద కుమారి మద్దతు తెలియజేసి ఈ సందర్భంగా ధర్మానంద్ కుమారి మాట్లాడుతూ అంగన్వాడీ న్యాయపరమైన కోరికలైనటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేయాలని, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్గా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు పెంచాలని, వేతనంలో సగం పెన్షన్గా ఇవ్వాలని మొదలు డిమాండ్లు తెలియజేశారు.
మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. హెల్పర్ ప్రమోషన్లకు నిబంధనలు ఇవ్వకూడదు. హెల్పర్ ప్రమోషన్లకు రాజకీయ జోక్యం కల్పించకూడదు. హెల్పర్ ప్రమోషన్లకు రాజకీయ జోక్యం కల్పించకూడదు. అంగన్వాడీలకు బీమా సౌకర్యం, సెలవు ఛార్జీలు, రెండు వేల పదిహేను నుండి పెండింగ్లో ఉన్న బకాయిలు, రెండు వేల పదిహేను నుండి ఉన్న పెండింగ్ బకాయిలు. జిందాబాద్, జిందాబాద్. A P Anganwadi Workers and Helpers Union. A P Anganwadi Workers and Helpers Union.
అందరికీ నమస్కారం అమ్మ. నా పేరు పోలినాటి ధర్మానంద్ కుమారి. నేను రాష్ట్ర తెలుగుదేశం మహిళా ఉపాధ్యక్షురాలిని. అయితే ఈరోజు అంగన్వాడీ వాళ్ళు రెండవ రోజు నిరాహార దీక్షలో కూర్చున్నారు. అయితే ఈ యొక్క రాష్ట్ర పరిపాలన ఎలా ఉన్నదంటే ఒక అంగన్వాడీకి కనీస వేతనం ఇవ్వలేని స్థితిలో ఉంది. ఈరోజు అంగన్వాడీ వాళ్ళు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మరి కనీస వేతనం కావాలి, నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి అనేసి వారు కోరుతూ ఉన్నారు. అయితే కనీస వేతనం ఇవ్వలేని ఒక రాష్ట్రంగా ఈ యొక్క మన రాష్ట్రం ఉందంటే అంగన్వాడీ వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం ఆలోచించాలి. అలాగే మినీ సెంటర్లు, మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా కోరుకుంటున్నారు వారు. మినీ సెంటర్ అంటే అక్కడ ఆయా ఉండదు. ఆయా ఉండని సెంటర్కి ఆయాని వేసి అక్కడ ఒక పెద్ద సెంటర్గా మెయిన్ సెంటర్ని టీచర్కి ఎంత ఇబ్బంది ఉంటుందో మనకు తెలుసు. ఒక ఆయాకి ఆయా గురించి వాళ్ళు కోరుకుంటున్నారు. అలాగే హెల్పర్ని హెల్పర్కి ప్రమోషన్ అడుగుతున్నారు. అంటే హెల్పర్ ఒకవేళ చదువుకుని డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే ఒక హెల్పర్గా ఉన్న ఒక విద్యార్థిగా చదువుకుని టెన్త్ క్లాసు ఇంటర్ చదువుకున్న వాళ్ళు.